ఇది మంచి ప్రభుత్వం, ఎందుకంటే అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఎన్నో కార్యక్రమాలను అమలు చేసి ప్రజల సంక్షేమానికి పాటుపడింది. సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని సంక్షేమ బాట పట్టించిందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. విజయనగరం జిల్లా Gajapathi nagaram మండలం కెంగువ గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి పాల్గొని ప్రభుత్వ పాలనను వివరించారు. విజయనగరం జిల్లా Gajapathi nagaram మండలం కెంగువ గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ శుక్రవారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేశారు. గోడలకు స్టిక్కర్లు అంటించారు. ఈ వంద రోజుల ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు, కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. అంగన్వాడీ కేంద్రాన్ని, పాఠశాల భవనాన్ని, ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. గ్రామస్తులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. వారికి అండగా ఉంటామని భరోసానిచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో మంత్రి మీడియాతో మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే తమ ప్రభుత్వ హయాంలో ఎన్నో కార్యక్రమాలను అమలు చేసి ప్రజల సంక్షేమానికి పాటుపడ్డామన్నారు. రైతులకు ధాన్యం బకాయిలు, ఆరోగ్యశ్రీ పథకం బకాయిలు విడుదల చేసి సేవలను పునరుద్ధరించామన్నారు. మంజూరైన అన్ని ఇళ్ల నిర్మాణాన్ని పార్టీలకు అతీతంగా పూర్తి చేయాలని నిర్ణయించామని, పింఛన్లు ఒకే విడతలో భారీగా పెంచి అవ్వాతాతలకు, దివ్యాంగులకు భరోసా అందించామని మంత్రి పేర్కొన్నారు. ఇసుకను ఉచితంగా సరఫరా చేస్తూ భవన నిర్మాణ కార్మికులకు ఊపిరిని అందించామని తెలిపారు. రోజుకు ఇరవై గంటలకు పైగా కష్టపడే సీఎం ఉండడం మన అదృష్టమని, మేం యువకులమే అయినప్పటికీ ఆయనలా కష్టపడలేకపోతున్నామంటూ సీఎం చంద్రబాబు నాయుడును మంత్రి కొనియాడారు. ఈ సందర్భంగా కెంగువ గ్రామానికి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వరాలు కురిపించారు. గ్రామంలోని సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సుమారు ఎనభై లక్షల రూపాయలతో నూతన పాఠశాల భవన నిర్మాణాన్ని ఏడాదిలో పూర్తి చేస్తామని వెల్లడించారు. శ్మశానానికి రహదారి సౌకర్యం కల్పిస్తామని, కాలువలను నిర్మిస్తున్నామని చెప్పారు. ఏడాదిలో ఇంటింటికి కొళాయిలు ఏర్పాటు చేసి త్రాగునీటి సమస్య నివారిస్తామని చెప్పారు. ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేసి ముందుకు నడిపిస్తామని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని, అయినప్పటికీ ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తామని మంత్రి శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి రమేష్, ఎంపీడీఓ కిషోర్ కుమార్, తహసీల్దార్ రత్నకుమార్, ఎంఈఓ విమల, మాజీ ఎంపీపీ గంట్యాడ శ్రీదేవి, మాజీ జడ్పీసీ మక్కువ శ్రీధర్, కూటమి పార్టీల నాయకులు గోపాలరాజు, రెడ్డి పావని, మర్రాపు సురేష్, స్థానిక ప్రజాప్రతినిధులు, మండల అధికారులు, ఇతర నాయకులు పాల్గొన్నారు.